Hi friends, welcome back to our channel Sri Sai sathvika vlogs. ఈరోజు అయితే మా తమ్ముడు తెలంగాణ స్పెషల్ చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాడు, చూడండి ఫ్రెండ్స్.
బిర్యానీ గిన్నెలో చికెన్ వేసుకోవాలి, కడిగినటువంటి చికెను. తర్వాత వేయించిన వెల్లుల్లి ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా ఆకు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు తగినంత వేసుకోవాలి. తర్వాత ఉప్పు తగినంతగా వేసుకోవాలి. తర్వాత కారం పొడి కూడా తగినంతగా వేసుకోవాలి. కొంచెం ఒక స్పూన్ అంతా నేను నెయ్యి కూడా టేస్ట్కి మంచిగా ఉంటుందని నెయ్యి కూడా వాడాను. అలాగే ఒక 2 స్పూన్లంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా కొత్తగా దంచి దాన్ని వేసుకోవాలి. కొత్తగా దంచడం వల్ల ఘాటు అనేది ఎక్కువ ఉండడం వల్ల మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. మనకు కిలో చికెన్కు ఒక 5-6 లవంగాలు కూడా ఇందులో వేసుకోవాలి. అట్లే ఆపుతానా? ఒక హాఫ్ స్పూన్ అంతా దాల్చిన చెక్క పొడి, గరం మసాలా పొడి కూడా వేసుకోవాలి. దాల్చిన చెక్క కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇదే చికెన్లో కలిపే ముందు మొత్తం ఇందులో వేసుకొని పెట్టాలి. ఒక 4 లేదా 5 యాలకులు కూడా కొంచెం ఇలా దీన్ని ఇందులో వేసుకోవాలి. కొంచెం కస్తూరి మేతి పౌడర్ కూడా మనం ఇందులో వేసుకోవాలి. కొంచెం సాజీరా కూడా లైట్గా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అంతా మనం ధనియాల పొడిని కూడా ఇందులో కలుపుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. గ్రేవీ ఎక్కువ రావడానికి, అలాగే కారం ఎక్కువ తక్కువ అయినా కానీ కొంచెం కారం తక్కువగా ఉండడానికి పెరుగు కూడా వేసుకోవాలి. కిలో పెరుగుకు ఒక 5 రూపాయల 10 రూపాయల పెరుగు ప్యాకెట్ అయితే సరిపోతుంది. కిలో చికెన్కి సరిపోతుంది ఇది. ఒక 5 పచ్చిమిర్చిని ఇట్లా నిలువున పొడుగుతా కట్ చేసుకొని కూడా మనం అందులో వేయాలి.
మా తమ్ముడు అయితే చికెన్ బిర్యానీ చాలా బాగా చేస్తాడు.
ఇవి ఇట్లా చేయాలి, ఇట్లా వేయాలి.
చాలా.
అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా, కొంత కొత్తిమీరని ఇప్పుడే మొదట్లోనే ఇందులో వేసుకోవాలి. అంతా నూనె కూడా మనం ఆల్రెడీ ముందుగానే ఫస్టే కలుపుకున్నాము. వెల్లుల్లి ఎల్లిగడ్డలు ఉల్లిగడ్డలు ఏంపినటువంటి నూనెలోనే నేను ఇవన్నీ వేసాను. ఆ తర్వాత ఈ విధంగా మనం అంతా అయితే కలుపుకోవాలి.
<laughs> కలుపుతుంటేనే మంచి స్మెల్ అయితే వస్తుంది.
సూపర్
వండినాక ఎట్లుంటుందో చూడాలి, కానీ ప్రస్తుతానికి అయితే బాగా అనిపిస్తుంది.
స్మెల్ అయితే చాలా బాగుందండి. మా తమ్ముడు సూపర్ చేస్తాడు చికెన్ బిర్యానీ. నేను చేసే విధంగా కాకుండా మా తమ్ముడు చేసే విధానం కూడా చూసి మీరు అందరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
మనం ఇలా ఈ విధంగానైతే అన్ని రకాల వెరైటీలను ఇందులో మసాలాలు అన్నింటినీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు అయితే ఈ విధంగా పక్కకు పెట్టుకోవాలి. దీన్ని ఈ విధంగా పక్కకు పెట్టుకునే అంతసేపట్లో మనము దీనికి కావాల్సినటువంటి రైస్ను మాత్రం మనం ముందుగాల ప్రిపేర్ చేసుకోవాలి. దీని అయితే ప్రస్తుతానికైతే ప్రస్తుతం పక్కకు పెడదాం మనము. మనం ముందుగా ఒక కేజీ బియ్యాన్ని అయితే కడుక్కొని పెట్టుకున్నాము. అందులో కొన్ని నీళ్ళు ఎక్కువనే పోసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం బగారాకు, ఒక 3-4 లవంగాలు, ఒక 2 యాలకులు, 2 లేదా 3 యాలకులు, కొంచెం ఒక 4-5 రిక్కలు దాల్చిన చెక్క కొంచెం ఇట్లా చిన్న చిన్నగా తురిమి వేయాలి. అందులో చిన్నగా చుంచుకొని వేసుకున్నా సరిపోతుంది. కొంచెం లైట్గా ఒక 4-5 ఆకులు పుదీనా ప్లస్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొంచెం లైట్గా కొంచెం అట్లా కొంచెం ధనియాల పొడి కూడా వేసుకొని అంతా ఒకసారి మనం ఇట్లా కొంచెం తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇందులోనే వేసుకొని అన్నిటిని ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అన్నము మొత్తం ఉడకనివ్వద్దు. ఇదే నీళ్ళల్లో మొత్తం ఉడకనివ్వకుండా కొంచెం పుల్లలు పుల్లలు అయ్యేదాకా ఉంచి ఒక 20 మినిట్స్ లేదా 10-15 మినిట్స్ అయిపోయినాక మనం అన్నాన్ని ఇందులో నుండి వేరు చేయాలి. ఈ నీళ్ళలో నుండి అన్నాన్ని వేరు చేసి పక్కన పెట్టుకోవాలి. మనము అన్నము ఉడికే అంతలో ఫస్ట్ ఈ కలుపుకున్నటువంటి చికెన్ కింద పొయ్యి అంటు పెట్టి గిన్నె పెట్టుకొని ఈ చికెన్ను మనము కొంచెం ఒక 10 మినిట్స్ టు 15 మినిట్స్ స్లిమ్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే ఏమైందనంటే దమ్ బిర్యానీకి వేయడానికి అనుకూలంగా ముక్క మెత్తగా ఉడుకుతుంది. కొన్ని కొన్ని సందర్భాలలో ఏమైందనంటే దమ్ బిర్యానీ వేస్తున్నప్పుడు కొంచెం ముక్క ఉడకక మనకు అప్పుడప్పుడు కొన్ని బిర్యానీ సెంటర్లో తింటాం కదా మనం, పీస్ పీస్ ఉంటుంది. అట్లా ఉండకుండా ఇట్లా అవుతుంది. ఒక ఫ్రై పీస్ బిర్యానీ మాదిరిగా ఇది మనకు అవుతుంది. దీన్ని మనం కొంచెం వేడి చేసుకోవాలి.
ఇది మధ్యలో ఉడుకుతుంటేనే మనము కొంచెం నిమ్మకాయ రసం అనేది కూడా ఇందులో పోసుకోవాలి. పోసుకుంటే దీనివల్ల ముక్కకు అనేది మంచిగా పడుతుంది. కొందరు ఏం చేస్తారంటే పచ్చిగా ఉన్నప్పుడు కూడా కలుపుతారు. అట్లయినా కలుపుకోవచ్చు, ఈ విధంగానైనా కలుపుకోవచ్చు. బాగా అయితే కలుపుకోవద్దండి, ఎందుకంటే పుల్లగా అయితే మళ్ళీ పిల్లలకైనా కానీ మనమైనా కానీ తినలేము. అట్లా
చూడు.
ఆ విధంగా కర్రీని మనం కొంచెం గ్రేవీలో వచ్చేటట్టుగా కొంచెం ఫ్రై చేసుకొని పెట్టుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది, ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది. అంతలో మనం ఒక 10 మినిట్స్లో ఈ 80% ఉడికినటువంటి అన్నాన్ని కొంచెం కొంచెం ఈ విధంగా దీని మీద సర్వ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఉడకనివ్వద్దు, కొంచెం గ్రేవీ ఈ విధంగా చూసుకుంటూ తీయాలి. దీన్ని తీసుకొని ఈ విధంగా ఇందులో మనం ప్రధానటువంటి చికెన్ బిర్యానీ వేసుకునేటువంటి గిన్నెలోకి దీన్ని మార్చుకోవాలి. ఈ మసాలాలు, ఈ గ్రేవీ అదంతా కూడా ఇందులోకి రావాలి. కొంచెం వాటర్ మాత్రం గిట్ల డ్రాప్ అవుట్ చేసుకుంటూ వేయాలి. మనము కలర్ ఫుడ్స్ అనేది వాడకుండా ఉండడానికి న్యాచురల్గా పసుపు పాల మిశ్రమాన్ని ఈ విధంగా కలుపుకొని ఈ పాలను మనము ఈ విధంగా చేసుకొని ఈ విధంగా చల్లుకోవాలి. చల్లుకున్నటువంటి అన్నం ఉంటుంది కదా, అన్నం మీద మనం ఈ విధంగా పోసుకోవాలి. దమ్మేసినటువంటి అన్నం మీద ఈ విధంగా మనం పసుపును పాలను కలుపుకుంటే న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కింద మనకి ఇది ఉంటుంది. అలాగే దీని మీద మనం ముందుగాల వేయించి పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ను కూడా ఇట్లా గార్నిష్ కోసం ఉపయోగించుకొని ఈ విధంగా చేసుకోవాలి. అలాగే మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పుదీనా ఆకులను కూడా ఈ విధంగా కొంచెం కొంచెం ఇట్లా డెకరేషన్గా గార్నిష్ కోసం మనం యూజ్ చేసుకొని కొత్తిమీర కూడా ఇందులో దీని మీద వేసుకోవాలి మనము. కొంచెము కొత్తిమీరను కూడా కట్ చేసుకొని మనం ఈ విధంగా పైన పైన ఇట్లా చేసుకోవాలి.
ఇవన్నింటినీ వీటిలో పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 మినిట్స్ లేదా 5 మినిట్స్ ఈ విధంగా పైన క్యాప్ పెట్టి క్లోజ్ చేసి దాని మీద బరవాటి వస్తువును మనము యూజ్ చేయాలి. నేను నాకు అందుబాటులో ఉన్నటువంటి ఐరన్ రాడ్స్ను దీని మీద పెట్టాను. ఒక ఎవ్రీ 2 మినిట్స్కు ఒకసారి మనము దీన్ని సిమ్లోనే ఉంచాలి. సిమ్లోనే ఉంచుకొని ఈ విధంగా ప్రతి 2 మినిట్స్కి ఒకసారి చుట్టూ తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పడం వల్ల కింద ఉన్నటువంటి చికెన్ అనేది మంచిగా ఉడుకుతూ పైన అన్నం కూడా 80% ఉడికింది కదా, 100% కూడా మనకు మంచిగా అవుతుంది, తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి 2 మినిట్స్కి ఒకసారి మనము దీన్ని ఇట్లా రౌండ్ చేసుకుంటూ కూర్చోవాలి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అనేది ఈ విధంగా ఉంది. ఫ్రై బిర్యానీ ఈ విధంగా ఉంటుంది. కారం కారం ఘాటు ఘాటుగా మంచి మంచిగా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా ఉంది. మీకు ఈ బిర్యానీ నచ్చినట్లయితే అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మా అక్క యొక్క యూట్యూబ్ ఛానల్కు సపోర్ట్ ఇవ్వగలరని కోరుచున్నాను. Thank you everyone.
Thank you for watching.